నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం నీటి వసతి ఉన్న దగ్గర మా ఒక రెండు ఎకరాల పొలానికి మనం నేను కాటన్ సీడ్స్ అంటే పత్తి విత్తనాలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇంకా తీసుకోవాల్సి ఉన్నాయి మనకు. ఈ నల్లరేగడి పొలంలో ఒక రెండు ఎకరాల దాకా వేస్తూ ఉన్నాము. దానికి కూడా విత్తనాలు ఇంకా తీసుకోలేదు, తీసుకోవాల్సి ఉంది. అది తీసుకున్నప్పుడు దాన్ని ఇంకో వీడియోగా తీసి పెట్టడం జరుగుతుంది. ఇది ఒక పార్ట్ వన్గా మీకు తెలియజేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. ఈ తేలికపాటి నేలలు అంటే మనకు నీటి వస్తున్న దగ్గర కాబట్టి వాటిలో నేను సెలెక్ట్ చేసుకున్న సీడ్స్ గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం ఉద్దేశంతో వీడియో తీస్తా ఉన్నాను. ఎందుకంటే కొంచెం మనకి హెల్త్ బాగాలేదు కాబట్టి కొన్ని రోజులుగా వీడియోస్ అయితే సరిగా తీయట్లేదు. ఈ వీడియో కూడా ఎప్పుడో తీసేవాడిని, కాకపోతే కొంచెం మనకు వీలు కుదరలేదు కాబట్టి తెలియదు అనమాట. కాబట్టి ఇంకా నేను బయట తిరిగే సిచ్యువేషన్ అయితే లేదు. కాబట్టి చాలామంది రైతులు సీడ్స్ అడుగుతూ ఉన్నారన్న, ఆ సీడ్ దొరుకుతాయి, ఈ సీడ్స్ దొరుకుతాయా, కొంచెం పంపించగలరా అని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనకి కొంచెం తిరగడానికి వీళ్ళక హెల్త్ బాగాలేక బయట తిరగట్లేదు కాబట్టి సీడ్స్ అనేవి నేను ఈ సంవత్సరం ఎవరికి అయితే నేను ముందుగా అనుకున్నాను సీడ్స్ చాలామంది రైతులు దొరకని రైతులకి ఏమైనా సీడ్స్ మనం అందుబాటులో ఇచ్చే ప్రయత్నం చేద్దాము, ఎంఆర్పి ధరకే వాళ్ళకి అందజేద్దామని చెప్పేసి ఉద్దేశంతో నేను ప్లానింగ్ చేసుకున్నాను. కాకపోతే మనకి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మీకు సీడ్స్ అయితే అందజేయడానికి నాకైతే కుదరలేదు. దయచేసి దీన్ని ప్రతి ఒక్క రైతులు అయితే గమనించగలరు. ఈరోజు నేను తీసుకున్న విత్తనాల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు ఏంటంటే మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయండి. చాలామంది రైతులకు మీరు ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మనకి ఈ పత్తి రైతులకు సంబంధించి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే దాంట్లో ఇస్తూ ఉంటాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సంవత్సరం మన ఛానల్ తరపు నుంచి మీ నేను ఏం చేయబోతున్నాను అని చెప్పేసి అని చెప్పి చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా తక్కువ పెట్టుబడిలోనే బెస్ట్ స్ప్రేయింగ్స్ అయితే ఖచ్చితంగా చేపిస్తాను. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. వాతావరణం అనుకూలిస్తే కనుక ఖచ్చితంగా మీకు పదిహేను క్వింటాల దాకా అట్లీస్ట్ నేను తీపిచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు స్ప్రేయింగ్స్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. యూట్యూబ్లో ఒకసారి అప్లోడ్ చేయడానికి కుదరకపోయినా వాట్సాప్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు మంచి దిగుబడి అయితే తీసుకోగలుగుతారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా మనకు చాలామంది రైతులు ఈ ఎక్కువ డిమాండ్ ఉండే విత్తనాలను ఎక్కువ శాతం అడుగుతున్నారు. సెవెన్ జీరో సిక్స్ సెవెన్ కానీ ఆద్య కానీ మంచి విత్తనాలే, కాకపోతే ఏమవుతున్నాయంటే సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనేది చాలా శాతం నకిలీ విత్తనాలు వస్తున్నాయి. కాబట్టి వాటి గురించి వదిలేయండి. ఇక వాటి గురించి వదిలేసి మీ ప్రక్రియని ఎంఆర్పి ధరకే దొరికే చాలా సీడ్స్ ఉన్నాయి కాబట్టి ఎంఆర్పి దొరికే దొరికే సీడ్స్ని మాత్రమే తీసుకోండి. చాలామంది రైతులు అయినా బ్లాక్లో అయినా పర్వాలేదు, పద్నాలుగు వందలు అయినా పర్లేదు, పదిహేను వందలు అయినా పర్లేదు, యూఎస్ సెవెన్ జీరో సిక్స్ తీసుకుంటామని చెప్పి చాలామంది రైతులు నాకు వాట్సాప్లో చేస్తూ ఉన్నారు మెసేజ్లు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే అంత రేటు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. చాలా సీడ్స్ మనకు తక్కువ ఎంఆర్పి ధరకి దొరికే సీడ్స్ చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మీరు తక్కువ దొరికే మనకి ఎంఆర్పి ధరకే దొరికే సీడ్స్ మాత్రమే తీసుకోండి అని దయచేసి ప్రతి ఒక్క రైతుకైతే నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే విత్తనాలు తీసుకునే ముందు మీరు దాని యొక్క బ్యాచ్ నెంబరు, దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరింగ్ డేట్ ఖచ్చితంగా చూసుకోండి. కంపెనీ యొక్క సీల్ని కూడా ఖచ్చితంగా చూసుకోండి. ఇవన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకొని మీరు బిల్లు తీసుకున్న బిల్లును కూడా ఖచ్చితంగా మీరు ఆఖరి వరకు మా బిల్లుని మీరు మీ దగ్గర భద్రపరచుకునే విధంగా అయితే చూసుకోండి. ఇదొకటి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక నలభై రకాల సీడ్స్ పార్ట్ త్రీ మూడు వీడియోలు తీసుకున్నాను. Part one, part two, part three మూడు వీడియోలు చేయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది ఏ సీడ్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. అవి ఏ అవైలబిలిటీలో మీకు ఎంఆర్పి ధరకు దొరికితే ఆ సీడ్స్ మాత్రమే తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే మనము మనకి ఈ తేలికపాటి నీళ్ళు, మనకి ఇసుక నేల కొంచెం చౌడు నేల మిక్స్ అయి ఉంటుంది మనకు. ఈ అక్కడ మనకు వాటర్ వస్తుంది కాబట్టి అక్కడ ఒక రెండు ఎకరాల దాకా ఒక నాలుగు రోజులైంది నేను ఆ విత్తనాలు నాటించి కూడా. ఈ రోజు వచ్చేసి డేట్ మ్యాక్సిమం మే ఇరవై ఏడు అనుకుంటా. ఈరోజు డేట్ వచ్చేసి నేను వీడియో తీస్తున్న డేట్ వచ్చేసి మే ఇరవై నాలుగో తారీఖు నేను నాటడం అయితే జరిగిందనమాట. ప్లాంటేషన్ చేయించాను, నేను ఇంకా బయటకే తిరగట్లేదు, ప్లాంటేషన్ చేయించాను. కాకపోతే సీడ్స్ అనేవి నేను ఏంటంటే మా సైడ్ కొంచెం ఈ సీడ్స్ కొంచెం మంచి దిగుబడి వచ్చినాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ చెప్పడంతో ఈ సీడ్ తీసుకోవడం ప్రధాన కారణం. ఇంకొకటి ఏంటంటే మనకు తక్కువ ధరకే మనకి ఎనిమిది వందల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల మధ్యలోనే ఈ సీడ్స్ కూడా దొరుకుతాయి. కాబట్టి నేను తీసుకున్న సీడ్ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు ఇది మనకు ఈ కోర్ కంపెనీలోనే నిఖిల్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. మనకి ఇది నిఖిల్, ఇది మీకు కోర్ కంపెనీలో దొరుకుతుంది మనకు. ఈ ఫ్రంట్ కెమెరా తీస్తున్నా కాబట్టి మీకు కొంచెం అక్షరాలు రివర్స్గా కనిపించవచ్చు. ఇది నిఖిల్ అనమాట మనకు. ఇది నా వీడియోస్ కూడా మన వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. అవసరమైతే దీని ఫోటో కూడా డిస్ప్లే చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఇది కోర్ కంపెనీ అనేది కూడా ఒక మంచి కంపెనీ. దీంట్లో నిఖిల్ అనేది ఒక విత్తనం నేను ఒక ఎకరానికి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా మీరు ఎన్ని ఎకరాలు వేసినా కూడా ఒక రెండు ఎకరాలకు ఒక వెరైటీని మాత్రమే ఎంచుకోండి. ఒకే వెరైటీ మీద ఎప్పుడు కూడా ఆధారపడవద్దు. ఇది కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎనిమిది ఎకరాలు వేస్తున్నారంటే ఒక నాలుగు వెరైటీలు ఎంచుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ నిఖిల్ అనేది ఒక మనకు medium duration variety. Second crop మనం ఏదైనా వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కూడా దీన్ని ఎంచుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీడియం సైజ్ కాయ ఉంటుంది మనకు. కాయ మనకు పత్తి మనకు వెయిట్ కూడా బాగుంటుంది, చీడపీడలను కూడా బాగా తట్టుకుంటుంది, ఆకు శాతం కూడా తక్కువ ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది మనకు, తొందరగా వచ్చే వెరైటీ అని చెప్పేసి మనకు రైతులు, మా సైడ్ రైతులు, కర్నూలు ఏరియా సైడ్ రైతులు చాలా మంది రైతులు వీటిని సాగడం జరిగింది కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది మనకు ఎనిమిది వందల ముప్పై రూపాయలకి మనకి బయట మనకు మార్కెట్లో దొరకడం అయితే జరిగింది అనమాట. తర్వాత చూసుకుంటే మనకు ఇదే కంపెనీలోనే ఇంకో రకం వచ్చేసి మనకు ఇది తారక్ అని చెప్పేసి ఇదే కోర్ కంపెనీ. సేమ్ రెండు కంపెనీలు ఒకటే కంపెనీవే, కాకపోతే ఓన్లీ మనకు నేమ్స్ ఒకటే చేంజ్ అనమాట. కొంచెం వేరియేషన్ కూడా ఉంటుంది వీటిలో ఖచ్చితంగా. ఇది కొంచెం బిగ్ సైజ్, అంటే కాయ అనేది మనకు కొంచెం లావు ఎక్కువ ఉంటుంది. మనకి నిఖిల్ అనేది మధ్యస్థ రకంగా ఉంటుంది. ఈ తారక్ అనేది కొంచెం కాయ సైజ్ అనేది లావు ఉంటుంది అనమాట మనకు. కాబట్టి ఒకటి బిగ్ బౌల్, ఒకటి మీడియం బౌల్ అనేది నేను సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇవి మనకు తేలికపాటి నేలలో కూడా మంచి దిగుబడి వస్తాయని చెప్పేసి చెప్పిన చెప్పినప్పుడు మాత్రమే దీన్ని నేను తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది తారక్ అనేది ఇది మనకు రెండు ఒక ఎకరానికి దీన్ని నాటుకున్నాను. ఇంకొకటి నిఖిల్ వచ్చేసి మనకు ఇంకొక ఎకరానికి దీన్ని నాటుకున్నాను. ఈ రెండు ప్యాకెట్లు కొంచెం ఎక్స్ట్రా అయినాయి, ఇంకో చోట పెట్టడానికి ఉన్నాయన్నమాట. ఒక హాఫ్ ఎకరా దాకా ఉంది, దానికి పెట్టుకోవడానికి ఈ రెండు ప్యాకెట్లు అయితే మిగిలి ఉన్నాయి. మనం నాటిన ప్యాకెట్లు కూడా మీకు ఖాళీ ప్యాకెట్లు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవి మనం నాటుకున్న ప్యాకెట్లు కూడా చూడండి, ఆల్రెడీ నాటడం జరిగిందనమాట. కాబట్టి నేను ఎంచుకున్న సీడ్ వచ్చేసి మనకు కోర్ కంపెనీలోనే ఈ తారకు, నిఖిల్ ఈ రెండింటిని రెండు ఎకరాలకు నేను నాటడం అయితే జరిగింది. ఫోర్ డేస్ అయింది ప్లాంటేషన్. కంటిన్యూషన్గా మనకు తర్వాత జర్మినేషన్ ఎలా ఉంది, ఆ తర్వాత మన స్ప్రేయింగ్స్ కానీ నుంచి కంప్లీట్ కంప్లీట్గా వీటి గురించి వీడియోస్ అయితే కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నీటి వసతి దగ్గర తేలికపాటి నేలలకు గాను ఈ రెండు రకాల విత్తనాలు నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకో రెండు ఎకరాల దాకా మనకు నల్లరేగడి పొలం ఉంది. ఆ నల్లరేగడి పొలంలో కూడా ప్లాంటేషన్ చేయాల్సి ఉంది. వర్షాలు అయితే బాగానే కురుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ విత్తనాలు కూడా తీసుకోవాలి. టైం కూడా వచ్చింది కాబట్టి ఆ విత్తనాలు తీసుకున్నప్పుడు దాని గురించి కూడా నేను నల్లరేగడి పొలంలో అది మధ్యస్థ రకం నేల, దాంట్లో కూడా ఎలాంటి విత్తనాలు సెలెక్ట్ చేసుకున్నానని చెప్పేసి కూడా కంప్లీట్గా మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ తారాకు నిఖిల్ వచ్చేసి నిఖిల్ వచ్చేసి మనకు మీడియం బౌల్ ఉంటుంది. కోర్ అనేది కూడా మంచి కంపెనీ, చాలా మంచి దిగుబడులు అయితే వస్తూ ఉన్నాయి. చాలా మంది రైతులు మనకు చెప్పడం అయితే జరిగింది కాబట్టి దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. మనకి ఎంఆర్పి ధరకే దొరికినాయి కాబట్టి ఎనిమిది వందల నలభై రూపాయలకే దొరికినాయి కాబట్టి కాబట్టి ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా ఏదో విత్తనం మాత్రమే మన పూర్తి దిగుబడిని అయితే నిర్దేశించలేదు కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఎంఆర్పి ధర విత్తనాలను తీసుకుని మనం చేసే మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను తీసుకున్న సీడ్ వచ్చేసి ఇవి రెండు అనమాట, తారాకు నిఖిల్. మనకి తారాకు ఒకటి కొంచెం బిగ్ బౌల్ ఉంటుంది, తర్వాత నిఖిల్ వచ్చేసి మీడియం బౌల్ ఉంటుంది. రెండు కూడా మనకు తొందరగా కాపు వచ్చే రకాలే, తొందరగా పంట కాలం పూర్తయ్యే రకాలే కాబట్టి వీటిని సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కంప్లీట్గా నాకు నాకు వాట్సాప్ యొక్క లింక్ మీకు కింద ఇస్తాను, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. దాని ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి దయచేసి కొంచెం కాల్స్ ఎక్కువ చేయకండి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి మాట్లాడడానికి కుదరట్లేదు. వాట్సాప్ ద్వారా అయితే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, కంప్లీట్గా రిప్లైస్ అయితే ఇస్తాను కాబట్టి ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా నా కనెక్ట్లో ఉండండి. మీకు ఎలాంటి సీడ్ తీసుకోవాలని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను కాబట్టి దయచేసి ఈ రైతుల విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఎక్కువ ధరకు మాత్రం వెచ్చించి విత్తనాలు అయితే కొనకండి. ప్రతి ఒక్కటి ఎంఆర్పి ధరకి దొరికే విత్తనాలు చాలా ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకోండి అని నా మనవి అనమాట. ఖచ్చితంగా నేను నల్లరేగడిలో కూడా ఒక బెస్ట్ విత్తనం అయితే సెలెక్ట్ చేసుకుంటాను, దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.